హాయ్ అండి, welcome to మంచి మాటలు. ఈరోజు మరొక మంచి మాట గురించి ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. AkshayaTritiya అంటే ఏంటి? ఆ రోజు బంగారం ఎందుకు కొనాలి? బంగారంతో పాటు ఇంకా వేరే వస్తువులు ఏమి కొంటే మంచిది? ఏ వస్తువులు కొనకూడదు అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. AkshayaTritiya వచ్చిందంటే అందరూ బంగారమే కొనాలని అనుకుంటారు. నిజానికి బంగారమే కాదు, ఇతర కొన్ని వస్తువులు కొనడం ద్వారా కూడా సంపద అభివృద్ధి చేసుకోవచ్చు. AkshayaTritiya వస్తే బంగారం షాపులన్నీ కిటకిటలాడుతూ ఉంటాయి. ఆ రోజు బంగారం కొంటే సంపద మరింత రెట్టింపు అవుతుందని ఎంతోమంది విశ్వసిస్తారు. AkshayaTritiya ఏడాదిలో వచ్చే అత్యంత పవిత్రమైన దినాలలో ఒకటి. ఆ రోజు కొన్న వస్తువుల విలువ ఎప్పటికీ తగ్గదని నమ్ముతారు. అక్షయ అంటే ఎప్పటికీ చెడిపోని వస్తువు అని అర్థం. అందుకే అందరూ బంగారాన్ని ఆ రోజు కొంటారు. అసలు ఆ రోజు బంగారం కొనాలనే నమ్మకం ఎప్పుడు మొదలైందో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. AkshayaTritiya రోజు విష్ణువు లక్ష్మీదేవికి పూజలు చేసి ఆస్తులు కొనేందుకు, బంగారం కొనేందుకు, కొత్త వ్యాపారం ప్రారంభించేందుకు ప్రయత్నిస్తారు. ఆ రోజు బంగారం, వెండి, ఇతర విలువైన లోహాలను కొనుగోలు చేస్తారు. AkshayaTritiya రోజున కుబేరుడు శివుడు, బ్రహ్మదేవుడి ఆశీస్సులతో స్వర్గ సంపదకు అధిపతిగా మారాడు. AkshayaTritiya రోజు కొనవలసిన వస్తువులు ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. కొత్త ఇల్లు. AkshayaTritiya రోజు కొత్త ఇల్లు కొనటం వల్ల మీకు విష్ణువు, లక్ష్మీదేవి ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి అని చెబుతున్నారు. కొత్త వాహనం. AkshayaTritiya రోజు వాహనం కొనటం వల్ల కూడా ఆ వాహనం మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. వెండి నాణెం. మీ దగ్గర తగినంత డబ్బు లేకపోయినా AkshayaTritiya రోజు వెండి నాణెమైనా కొని మీ లాకర్లో ఉంచడం వల్ల సంపద రెట్టింపు అవుతుంది. పాత్రలు. AkshayaTritiya రోజు రాగితో చేసిన పాత్రలు, ఇత్తడి పాత్రలు కొనడం ద్వారా కూడా ఎంతో మంచిదని చెబుతున్నారు. కొనకూడని వస్తువులేంటో ఇప్పుడు చూద్దాం. AkshayaTritiya రోజు పదునైన వస్తువులు ఏవి కొనకూడదు. ఉదాహరణకి కత్తి, సూది, బ్లేడు, కత్తెర ఇలాంటివి ఏవి కొనకూడదు. ఇవన్నీ కొనడం అంత శుభప్రదం కాదని చెబుతున్నారు. AkshayaTritiya రోజు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకొని ఖచ్చితంగా లక్ష్మీదేవికి పూజ చేయండి. తప్పకుండా అంతా మంచి జరుగుతుంది. మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.